Anantha Sanatana Dharma ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతియై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక govinda govinda. Govinda govinda అని పిలిచినంతనే పరుగున ఏడుకొండలు దిగివచ్చేవాడే మన వెంకటేశ్వరుడు. ఆ స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రియమైన పరివార దేవతలు మరియు అష్టదిక్పాలకులు ఉంటారు. వారిలో అత్యంత ప్రియమైన వారు, ఇష్టమైన వారు పరివార దేవతలు. అనంత అల్వార్లు వారు, గరుడాల వారు, విశ్వక్సేన్ వారు ఉంటారు. వారిలో అత్యంత ప్రియమైన వాడు స్వామివారి వాహనం కూడా గరుత్మంతుల వారే. ఎప్పుడు స్వామికి ఎదురుగా ఉంటారు. అంటే దర్పణం లాంటి వారు, అనగా స్వామివారికి అద్దం లాంటివారు. ఈ గరుడాల వారు వక్షస్థలంలో యజ్ఞోపవీతాన్ని ధరించి వాసుకి కటిసూత్రంగా ఉంటుంది. పద్మము మహాపద్మముగా రెండు చెవులకు కుండలములుగా పాములు ఉంటాయి. ఏ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో అయినా గరుత్మంతుని స్వామి అనుజ్ఞ మేరకు బ్రహ్మోత్సవాలు చక్రస్వామి యొక్క పర్యవేక్షణలో జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు ఆగమశాస్త్రం ప్రకారం దేవాలయంలో ఎక్కడైనా ఐదు, ఏడు, తొమ్మిది రోజులు జరుగుతాయి. ప్రత్యేకించి ఈ chilukuru balaji టెంపుల్లో ఏడు రోజులు జరుగుతాయి. మొదటి రోజు ధాన్యాదివాసం, క్షయాదివాసం, ప్రతిష్ఠ హోమం చేస్తారు. అనగా ధాన్యాన్ని మొలకెత్తించే ప్రక్రియ. దీనిని అంకురార్పణ, బీజారోపణ అంటారు. ఏడు రోజులు అంకుర పూజ జరగటంతో అంకురాలన్నీ మొలకెత్తి ఏపుగా పెరుగుతాయి. వీటితో స్వామివారికి చక్ర స్నానం చేయించిన తర్వాత మొలకెత్తిన గడ్డితో స్వామివారికి అర్చన చేస్తారు. మొదటి రోజు ధ్వజారోహణం అంటే ఒక వస్త్రం పైన ఎగరడానికి తయారుగా ఉన్నటువంటి గరుత్మంతుని పటాన్ని గీసి ఆ పటంపై స్వామివారిని అనగా గరుత్మంతుణ్ణి ఆవాహన చేసి ధ్వజస్తంభంకు ఎగరవేయటం చేస్తారు. ఇది బ్రహ్మోత్సవానికి ప్రారంభం. పైకి ఎగిరినటువంటి గరుత్మంతునితో మమ్మల్ని ఆశీర్వదించండి అని గరుడ మంత్రంతో చెప్పి ఎగురవేసిన గరుత్మంతునికి పూజారులు నాలుగు దిక్కులు నైవేద్యం పెడతారు. ఇలా నాలుగు దిక్కుల పెద్ద పెద్ద ముద్దలతో నైవేద్యం పెట్టడాన్ని గరుడ పిండం అంటారు. దీనిని ఆలయంలో పూజారులు పెళ్ళైన తర్వాతకి సంతానం లేని మహిళలకు ప్రసాదంగా పంచుతారు. యా స్త్రీ పిండమస్నాతి తా స్త్రీ పుత్రవతి భవేత్ అని ఆగమశాస్త్రం ప్రకారం ఏ స్త్రీ అయితే ఈ ప్రసాదం స్వీకరిస్తుందో సంతానం విషయంలో ఆమె ఎంతటి అనారోగ్యంగా ఉన్నా అసలింక పిల్లలు కలగరు అని డాక్టర్లు చెప్పిన వారికి కూడా ఈ ప్రసాదం స్వీకరించగానే ఖచ్చితంగా ఆమె పుత్రవతి అవుతుంది. ఇదంతా ఆ స్వామివారి మహిమ. దీనికి సాక్ష్యంగా ఇప్పుడు మనం Anantha Sanatana Dharma టీవీ ద్వారా ఇదే వీడియోలో చూడవచ్చు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఈ రోజు మనం Anantha Sanatana Dharma టీవీ ఛానల్ ద్వారా chilukuru balaji టెంపుల్ని దర్శించుకొని గరుడ ప్రసాద పంపిణీని చూడబోతున్నాం.
వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం పంకజనేత్రం పరమపవిత్రం పంకజనేత్రం పరమపవిత్రం శంఖచక్రధరా.
శిలాయామేకస్యాం జలనిధి భువ కశ్యప భువ విలాసం సంతన్వన్న వినత శివ సంపూజిత పద జలాధార ప్రాంతే సకలజన సర్వేష్ట ఫలద కలౌ అస్మిన్ దైవం జయతి చిలుకూరు వెంకటపతి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ శ్రీవైకుంఠం నుంచి మన కోసం భూమిపైన దిగి వచ్చిన వెంకటేశ్వర స్వామి, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి స్వామి, మన మీద అమితమైన వాత్సల్యంతో ప్రేమతో తిరుమల కొండపై నుంచి వీడి చిలుకూరులో వేంచేసి ఐదు వందల సంవత్సరాలుగా మన కోసమే మన పూజలు అందుకుంటూ మనకి కోరిన కోరికలు నెరవేర్చే కొంగు బంగారంగా మనకి అనుగ్రహిస్తున్నారు. స్థల పురాణం ప్రకారం ఒక భక్తుడు తిరుమల వెళ్ళేవాడు ఈ ఊరు నుంచి ఐదు వందల సంవత్సరాలకు పూర్వం. అలా వెళ్ళేవాడికి వయసు ఎక్కువడం చేత వెళ్ళలేకపోతే స్వామి స్వప్నంలో ప్రత్యక్షమై, నువ్వు అంత దూరం రావాల్సిన అవసరం లేదు, నేను ఇక్కడే మీ ఊర్లోనే ఉన్నానని చెప్పి ఒక పాము పుట్ట పైన నిలబడి స్వప్నంలో సాక్షాత్కరిస్తే ఆ భక్తులు వెంటనే ఆ పుట్టలో ఉన్నటువంటి స్వామివారి మూర్తిని తవ్వి తొలగించ ఇది పాలు పోసి తీయడం జరిగింది. ఈ పుట్టలో ఉన్నటువంటి స్వామివారి రూపానికి తిరుమల కొండపైన ఉండేటటువంటి స్వామివారి రూపానికి చిన్న వ్యత్యాసం ఉంది. స్వామివారు వక్షస్థలం పైన అమ్మవారు ఇద్దరు ఉంటారు. చిలుకూరులో స్వామివారి పాదాల దగ్గర అమ్మవారు ఇద్దరు ఉంటారు. ఇది చాలా విశేషమైనటువంటి క్షేత్రం.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. చైత్రమాసంలో శుక్లపక్షం వసంత ఋతు శుక్రవారం ఏకాదశి సందర్భంగా చిలుకూరు బ్రహ్మోత్సవాల్లో balaji బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ధ్వజారోహణం జరిగింది. ఈ ధ్వజారోహణం శుభ సందర్భంలో గరుత్మంతుని ప్రసాదం సంతానం ఆశించే పెళ్ళైన ఆడవాళ్ళకి ఇవ్వడం జరుగుతోంది. ఎంత అద్భుత భాగ్యం అండి, ఎంత జనసంద్రం అండి, ఎంత balaji అనుగ్రహం అండి, ఒళ్ళు పులకరించిపోతుంది. దయచేసి ఇంత అద్భుత విషయాల్ని మనం అందరం సానుకూల దృక్పథంతో తీసుకుందాం. నిస్సందేహంగా అక్కడ balaji, ఇక్కడ భోలాశంకరుడు, శివుడు, సుందరేశ్వరుడు వీళ్ళందరినీ అనుగ్రహించాలండి. వీళ్ళ ఒళ్ళో శ్రీరాముడు, చిన్ని కృష్ణుడు, అమ్మవార్లు లక్ష్మీ పార్వతీ స్వరూపులు వీళ్ళ ఒళ్ళు ఆడాలని, అలాగే వీళ్ళ సుఖ సంతోషాలు అంబరాన్నంటాలని, వీళ్ళ వంశము గోత్రం వృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈరోజు మా ప్రతి ఒక్క అయ్యగారులు కూడా చాలా భక్తి శ్రద్ధ ఎంతో ఆపేక్ష ఆప్యాయంతో స్వామివారిని సేవించుకుంటున్నామండి. ఇంతమందిని స్వామిని నమ్మి వచ్చారు. స్వామి కృపా కటాక్షలు కరుణించు స్వామి, అనుగ్రహించు స్వామి అని కోరుతూ ఇక్కడ మన శివాలయం వైపు నారాయణ స్వామి గారు అందరికీ చక్కగా గరుత్మంతుని ప్రసాదం పంచడం జరుగుతోంది. నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్, చిలుకూరు శివాలయ ప్రధానార్చక. మీ అందరికీ శుభం జరగాలని మళ్ళొక్కసారి కోరుతూ వచ్చే సంవత్సరం మీరందరూ కూడా సత్సంతానంతో, సంతానం శుభ వార్తతో మిఠాయి తీసుకొని రావాలి, స్వామి దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై balaji, జై భోలా శంకర్ సుందరేశ్వర మహాదేవ్, హర్ హర్ మహాదేవ్. మీరు పండ్లు ఏదైనా తినొచ్చు, అది కూడా ఒకటి రెండే. ఎందుకంటే మీకు ఇచ్చిన ప్రసాదం అరిగి చక్కగా మీ శరీరంలో రక్తంలో కలిసిపోవాలి. ఎక్కడ ఏ దోషం ఉన్నా సరే తొలగిపోవాలి.
ప్రతి ఏడాది గరుడ ప్రసాదం ధ్వజారోహణం జరిగే రోజు ఇవ్వడం జరుగుతుంది. పోయిన ఏడాది ఇచ్చినటువంటి గరుడ ప్రసాదం సంతానం లేని ఆడవాళ్ళకి ఇచ్చే గరుడ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి ఆ దంపతులు తల్లి స్వీకరించింది. ప్రతి ఏడాది ఆడవాళ్ళకి ఇస్తాము. ఈ గరుడ ప్రసాదం ప్రత్యక్షమైన నిదర్శనం. ఇది చూపించడానికి తీసుకొని వచ్చినారు చిలుకూరికి. భగవంతుడి అపారమైన అనుగ్రహము. ఆ గరుడ ప్రసాదం ద్వారా సంతాన భాగ్యం కలిగినటువంటి వాళ్ళు కొన్ని వేల మంది భక్తులు ఉన్నారు. ఈ ఏడాది కూడా ఇస్తాము. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
లాస్ట్ ఇయర్ వచ్చాము, స్వామివారి ప్రసాదం తీసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ వరకు మా కొడుకు పుట్టాలి అనుకున్నాము. ఈ రోజు మా కొడుకుని తీసుకొని ఫస్ట్ టైం ఈ స్వామివారి గుడికి వచ్చాము. స్వామివారి ప్రసాదం ఈ ఈ రూపంలో వచ్చింది, మా కొడుకు రూపంలో.
Ananthatv ప్రేక్షకులందరికీ వారి వారి ధర్మబద్ధమైన కోరికలతో పాటు గరుడ ప్రసాదం స్వీకరించిన తల్లులందరికీ సంతానం కలగాలని ఆ శ్రీనివాసుని మా Anantha Sanatana Dharma ఛానల్ ద్వారా వేడుకుంటున్నాము. లోకా సమస్త సుఖినోభవంతు. గోవులను పూజించండి, గోవులను రక్షించండి.
వెంకటాచలనిలయం వైకుంఠపురవాసం వెంకటాచలనిలయం వైకుంఠపుర.